డిజైన్స్, కలర్స్ ప్రతి శారీలో డిఫరెంట్గా ఉండబోతున్నాయి. మీకు ఈ colour sky blue colour and design అంతా కూడా చూడండి చాలా బాగుంది. అంటే బోర్డర్లెస్ శారీ, శారీకి బోర్డర్ ఏముండదు, మొత్తం కంప్లీట్గా మీకు ఇలా ఒక కలర్. సో మీకు ఎలిఫెంట్ గ్రే కాంబినేషన్ వస్తుంది, అంటే బ్లాక్ దగ్గరలో ఉంటుంది, ఎలిఫెంట్ గ్రే కలర్లో. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలర్సే కొన్ని కలర్స్ వీడియోలో కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
అండి అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు Printed Cotton Sarees అండి. ఇవన్నీ కాటన్లోనే వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి. ప్రైస్ మాత్రం సో చాలామంది రీజనబుల్ ప్రైస్లో అంటే కొంచెం లో ప్రైస్లో కావాలి, సో ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉండాలని అడుగుతున్నారు. ఈ వీడియోలో కలెక్షన్ అంతా మీకు చాలా తక్కువ ప్రైస్లో స్పెషల్ డిజైన్స్గా చూపిస్తున్నాను. కలెక్షన్ అయితే చూద్దామండి, చాలా బాగుండబోతుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ వచ్చేసి Printed Cotton Sarees. ఈ శారీ చూడండి, మీకు టూ బోర్డర్స్ శారీలో above and bottom borders two కూడా సేమ్ బోర్డర్స్. అండ్ శారీ అంతా కూడా మీకు middle part of the sari two shades వస్తుంది. సో ఒకటి హాఫ్ వైట్ అండ్ ఇంకోటి గ్రే కలర్స్. డిజైన్ మాత్రం మీకు సో సర్కిల్ డిజైన్స్లో శారీ అంతా 5.50 మీటర్స్ శారీ లెంత్ ఉంటుంది. ఈ శారీ మీకు ఫ్యాబ్రిక్ చూసినట్లయితే మొత్తం కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మీకు శారీ రావడంతో స్టార్చ్ అప్లై చేసి గంజి అప్లై చేసి వస్తుంది. సో అందుకని మీకు మొత్తం స్మూత్గా ఉంటుంది. బై వాష్ చేసే కొద్దీ శారీ మీరు వాష్ చేసే కొద్దీ మీకు ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్గా అవుతుంది. ఈ శారీకి పైట్ చింగ్ చూడండి, 1 మీటర్ వరకు పైట్ చింగ్. వీటికి బ్లౌజెస్ రావండి. సో ఈ శారీస్కి బ్లౌజెస్ రావు వీటి. అండ్ వీటిలో కలర్స్ చాలా బాగుండబోతున్నాయి అండి. మీకు డిజైన్స్, కలర్స్ ప్రతి శారీలో డిఫరెంట్గా ఉండబోతున్నాయి. మీకు ఈ colour sky blue colour and design అంతా కూడా చూడండి చాలా బాగుంది. అంటే బోర్డర్లెస్ శారీ, శారీకి బోర్డర్ ఏముండదు, మొత్తం కంప్లీట్గా మీకు ఇలా వస్తుంది డిజైన్. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బట్ ప్రైస్ మాత్రం మీకు all over India free shipping, extra shipping charges ఏమీ ఉండవండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా మేము ఫొటోస్ కూడా పంపిస్తాము. జస్ట్ మీకు ఏ కలెక్షన్ నచ్చింది అనేది మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ పంపిస్తాము, చెక్ చేయొచ్చండి. అండ్ ఇందులో ఇంకొక కలర్ చూడండి, ఈ షేడ్ వచ్చేసి మీకు మొత్తం కూడా middle part of the sari అంతా కూడా grey, yellow and red, two borders, above and bottom borders two కూడా సేమ్ బోర్డర్స్ వచ్చి ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మళ్ళీ చెప్తున్నాను, శారీ మీకు 5.50 మీటర్స్ లెంత్ కన్ఫామ్ ఉంటుంది. బై వాష్ చేసే కొద్దీ ఫ్యాబ్రిక్ మాత్రం మీకు సాఫ్ట్ అవుతుంది. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజే ఉంది. ఇలా వస్తుంది పైట్ చెంగు.
అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ పళ్ళు చూడండి, ఇలా వస్తుంది. మీకు శారీస్ పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఎప్పుడు భావన హ్యాండ్లూమ్స్లో మీకు అవైలబుల్ ఉంటుంది. ఒకసారి మా వెబ్సైట్ కూడా చెక్ చేయండి, WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో వైలెట్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ కూడా బాగుంది విత్ మీకు లైట్ మెంతి పచ్చ కలర్లో. మీకు ఒకవేళ వీడియోలో క్లియర్గా అర్థం కావట్లేదు అనుకుంటే మమ్మల్ని ఫొటోస్ అడిగితే ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు ఫొటోస్ కూడా. ఆ తర్వాతే ఆల్ కన్ఫర్మ్ చేసుకున్నాకే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో మీరు చూస్తున్న last and beautiful combination with two border శారీలో black colour border, middle part of the saree చూడండి, డిజైన్ చూడండి. మెయిన్గా మీకు ప్రింటెడ్ డిజైన్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా మొత్తం శారీస్. అండ్ ఇవి మీకు కలర్స్ పోవడం అంటూ కూడా ఉండదు, కలర్ గ్యారంటీ ఉంటుంది. విత్ పైట్ చెంగిలాగా వీటి భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడండి. టూ బోర్డర్స్, ఈ శారీలో సేమ్ బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ విత్ ట్రాన్స్పరెన్సీ, మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ, చాలా బాగుంది. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం ఇది ప్యూర్ కాటన్ మాత్రమే వస్తుందండి. చాలా బాగుంది డిజైన్స్ కానీ మీకు క్వాలిటీ కానీ. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది మెయిన్గా, మీకు వెయిట్ అంటూ కూడా ఏమి ఉండదు. ఈ శారీ కూడా బ్లౌజ్ రాదండి, మీకు వితౌట్ బ్లౌజ్ మాత్రమే వస్తుంది. పైచింగ్ కూడా ఎడ్జ్ వరకు మీకు మొత్తం ప్రింటెడ్ డిజైన్. వీటి ప్రైజెస్ 660 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కూడా డిజైన్స్ మీకు డిఫరెంట్ వస్తుందండి. ఏ శారీ డిజైన్ మీకు ఒకలా ఉండదు, ప్రతిదీ డిఫరెంట్గా. అండ్ ఇవి మీకు డిఫరెంట్గా కావాలి, ఎవరైతే డైలీ వేర్కైనా రెగ్యులర్గా యూస్ చేసే శారీస్ కాకుండా డిఫరెంట్గా కావాలంటే ఒకసారి ఇవి చెక్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. మా లొకేషన్, అడ్రస్, డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. Google Maps లింక్ మీకు కావాలన్నా కానీ మేము సెండ్ చేస్తాము. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు అడ్రస్ డీటెయిల్స్ అడిగినా మేము సెండ్ చేస్తాము. మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయొచ్చు. అండ్ ఇంకొక కలర్ చూడండి. సో ఇది కూడా లైట్ కలర్, ఈ కలర్ కూడా బాగుంది. ఇవే కాదు, మీకు ఇప్పటి నుంచి వచ్చే ప్రతి కలెక్షన్ భావన హ్యాండ్లూమ్స్లో బాగుండబోతుంది. మీకు summer special designs already videos చేస్తున్నాము, మంచి కలెక్షన్ ఉంది. సో ఒకవేళ మీరు కావాలి కాటన్ శారీస్ కోసం చూస్తున్నారనుకుంటే మాత్రం మా వీడియోస్ ఒకసారి చెక్ చేయొచ్చండి.
అండ్ ఇందులో ఇంకొక కలర్, సో మీకు ఎలిఫెంట్ గ్రే కాంబినేషన్ వస్తుంది. అంటే బ్లాక్ దగ్గరలో ఉంటుంది, ఎలిఫెంట్ గ్రే కలర్లో. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలర్సే కొన్ని కలర్స్ వీడియోలో కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో మీరు చూసినప్పుడే మీకు శారీస్ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో ఈ కలర్ మీకు డార్క్ పింక్, కొంచెం డార్క్ పింక్ షేడ్లో వచ్చింది. సో ఈ కలర్ కూడా బాగుంది. మెయిన్గా 5.50 మీటర్స్ లెంత్ ఉంటుందండి శారీ. బ్లౌజ్ మాత్రం మీకు రాదు, వితౌట్ బ్లౌజ్ శారీస్ ఇవన్నీ కూడా. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour combination అండి. ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భవనా హ్యాండ్లూమ్స్లో చూశారండి. భవనా హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు ఎప్పుడూ కూడా లేటెస్ట్ డిజైన్స్ చూపిస్తూ ఉంటాం. వీటి prices 660 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ కలెక్షన్ ప్రింటెడ్ శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.